ఈ ఐదు నూనెలను అస్సలు వంటలకైతే ఉపయోగించొద్దు. ఉపయోగిస్తే మాత్రం ఆరోగ్యపరమైన సమస్యలు అనేవి కొని తెచ్చుకున్నట్టే. ఇక ఈ ఐదు నూనెలను ఉపయోగించవద్దు, అవేందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వంట చేయాలంటే ఈ రోజుల్లో తప్పనిసరిగా కావాల్సింది, ముఖ్యమైనది, ఇది లేకపోతే తినలేము అని చాలామందే ఉంటారు. అదే నూనె అండి. వంట చేయాలంటే తప్పనిసరిగా మహిళలు వంటగదిలో నూనె అనేది ఉంటేనే వంట చేయడానికి కూడా ఆసక్తి చూపిస్తారు. అలాంటిది వంట చేయాలంటే ఈ ఐదు నూనెలను తప్పనిసరిగా మీరు ఉపయోగించడం అంత మంచిది కాదని కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఇక నూనె అనేది రుచిని పెంచడమే కాకుండా శక్తిని కూడా అందిస్తుంది. కానీ అందరూ వేరువేరు నూనెలు అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ఏది మంచిదో ఏది చెడ్డదో తెలీదు. నిపుణుల అభిప్రాయం ప్రకారం కొన్ని నూనెలు అయితే అనారోగ్యానికి కారణమవుతాయని, వాటిని ఉపయోగించొద్దని అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చాలా వరకు అయితే ఈ నూనెలు అనేవి మనం చూస్తూనే ఉంటాం. వాటిలో మనకి తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియనివి ఉంటాయి. కానీ తెలిసిన వాటినే మనం తెలియక ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. అవి కూడా మనం ఇప్పుడు చూద్దాం. సో కొన్ని మీకు తెలిసినవి ఉంటాయి, కానీ చెప్పేటప్పుడు మీకు కొంచెం వింతగా అనిపించవచ్చు. ఇవి కాకుండా ఇంకేం వాడాలి అనే క్వశ్చన్ కూడా మీకు వస్తుంది. సో దానికి కూడా ఆన్సర్ అయితే ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. ఎవడైనా సరే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏ నూనె వాడకూడదు ముందుగా వస్తే శుద్ధి చేసిన నూనెలు. శుద్ధి చేసిన నూనె వాడటం సర్వసాధారణం, ఇది మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదని నిపుణులు అయితే చెప్తున్నారనమాట. ఇందులో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఊబకాయం, గుండె జబ్బులు, షుగరు అనేవి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చే హైడ్రోజనేటెడ్ నూనెలు అనమాట. ఇవి ఆరోగ్యానికైతే అంత మంచివి కాదు. దీనిని హైడ్రోజన్ ఉపయోగించి తయారు చేస్తారనమాట. ఇది తక్కువ ఉష్ణోగ్రతల వద్ద కూడా దృఢంగా ఉంటుంది. ఇది ప్యాక్ చేసిన ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీనివల్ల కొలెస్ట్రాల్ పెరిగి గుండె జబ్బులు అనేవి కూడా వస్తూ ఉంటాయి. సో ఈ నూనె అనేది హైడ్రోజనేటెడ్ నూనెలు అనేవి కొంచెం వాడడం అవాయిడ్ చేయడం అనేది కొంచెం బెటర్నే చెప్తూ ఉంటారు. ఇక పామాయిల్. పామాయిల్ అనేవి వంటల్లో లేదా ఫంక్షన్స్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో ఈ ఫంక్షన్స్లో కానీ ఎక్కువ చూస్తూ ఉంటే ఈ పామాయిల్ చాలా హ్యూజ్గా వాడుతూ ఉంటారు. ఈ పామాయిల్ కూడా ఆరోగ్యానికి అంత మంచిదైతే కాదు. ఇందులో ఎక్కువ ఫ్యాటీ అనేది ఉంటుంది. సో దీనివల్ల గుండె జబ్బులు అనేవి తొందరగా సోకుతాయి. దాని ఉత్పత్తి కోసం అడవులు అనేవి కూడా ఎక్కువగా నాశనం చేస్తూ ఉంటారు. సో పామాయిల్ ఉత్పత్తి అనేది కూడా అడవుల నుంచి వస్తుంది కాబట్టి సో ఈ పామాయిల్ ఉత్పత్తి కోసం అడవులు అయితే ఎక్కువగా తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఇక కూరగాయల నుంచి నూనె అనేవి తీస్తూ ఉంటారు. ఈ నూనెను ఉపయోగించడం అంత మంచిదని కాదని కూడా చెప్తూ ఉంటారు. ఇది వివిధ నూనెల మిశ్రమం అన్నమాట. ఇందులో సోయాబీన్, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు నూనెలు అయితే ఉంటాయి. సో అంటే సోయాబీన్ ఆయిలు, కార్న్ ఆయిల్, అదేవిధంగా సన్ఫ్లవర్ ఆయిల్ అని ఉంటాయి. ఇందులో ఒమేగా సిక్స్ ఎక్కువగా, ఒమేగా త్రీ తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక మనం ఎక్కువగా వాడుకలో చూస్తూ ఉండేది వేరుశెనగ నూనె, అదే గ్రౌండ్ నట్ ఆయిల్. ఇందులో సంతృప్త కొవ్వు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది గుండె జబ్బులకైతే దారి తీస్తూ ఉంటుంది అనమాట. అలాగే అలర్జీ కూడా రావచ్చు కొంతమందికి. కాబట్టి వంట నూనె కొనే ముందు ఏది మంచిదో ఏది చెడ్డదో ఒకసారి చూసి తీసుకోవడం అనేది మంచిది. ఇది కేవలం సమాచారం మాత్రమే భావించండి, కానీ ఈ సమాచారం ఆధారంగా ఆరోగ్య సమస్యలకు సంబంధించిన నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. అందుకోసం వైద్య నిపుణులు అయితే ఒకసారి సంప్రదించండి. వాళ్ళు కొన్ని ఆయిల్స్ అనేవి సజెస్ట్ చేస్తారు. అవి కొంచెం మీకు మనిషి టు మనిషికి మారుతూ ఉంటాయి. సో ఇక అదేవిధంగా ఇప్పుడు ఆముదం అనేది నూనెకి బాగా డిమాండ్ అనేది పెరిగిపోతుంది. అందుకే గానుగ తయారీ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు కొంతమంది. కొందరైతే ఆన్లైన్లో యంత్రాలను తీసుకొచ్చి, అంటే మెషిన్స్ అనేవి తీసుకొచ్చి ఇంటి దగ్గరే నూనె అనేది తీసి ఇస్తూ ఉంటారనమాట. సాంప్రదాయ పద్ధతుల్లో మంచి నూనెలు తీసే పద్ధతులు అయితే ఉన్నాయి. నాగలి, ఎద్దులు, దూడలు, గాడిదలను కాడి కట్టి గానుగ గింజలు కానీ వేరుశెనగ గింజలు కానీ గుండ్రంగా మనకి తిప్పుతుంటారనమాట ఒక దాంట్లో వేసి. అప్పుడు ఆ గింజలు అనేవి విడివిడిగా పొడి పొడిగా మారిపోయి నూనె అనేది బయటకు వస్తూ ఉంటుంది. గానుగ ఆడుతున్నప్పుడు మాత్రం మనకి ఆర్బీఎం అనేది తక్కువ సాధారణ పారాయణాలు అయితే ఉంటుంది కాబట్టి సో నిమిషానికి రెండు మూడు సార్లు తిరిగినప్పుడు ఉష్ణోగ్రత ఎక్కువ విడుదల కాదు. ఫలితంగా పోషకాలను నూనె నుంచి పోవు. కానీ ఇప్పుడు అక్కడ సాంప్రదాయ పద్ధతులు అనేవి పొడుస్తూ నడిచే యంత్రాలు అయితే వచ్చాయి. దీని ఆర్పిఎం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది ఆముదం యొక్క దాదాపు అన్ని పోషక విలువలని కలిగి ఉంటుంది. మిషన్ గానుగలో పల్లి, నువ్వులు, నల్ల నువ్వులు, కుసుమలు, ఆవాలు, మునగ, బాదం, కొబ్బరి, ఆముదం వంటి వాటి వివిధ నూనె రకాలను కూడా తీస్తారు. విత్తనాలు తీసుకుంటే నూనె కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా కేంద్రీయ ఉత్పత్తులను విక్రయించే కేంద్రాల్లో సేంద్రియ విత్తనాలతో కళ్ళ ముందే నూనె తీస్తూ ఉంటారు. సో వీటిని వాడడం కొంచెం బెటర్ అని చెప్తున్నాను. ఇక Refined Oils అనేవి ఏవైతే ఉంటాయో అవి కొంచెం అవాయిడ్ చేయడం బెటర్. సో చాలామంది అయితే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఈజీగా దొరికే రిఫైన్డ్ ఆయిల్సే కాబట్టి ఇవి తొందరగా.